నమస్తే, welcome to Swaraj News. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు కార్యకర్తలు సిద్ధం కావాలని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ పిలుపునిచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో హుస్నాబాద్ లోని భారత రాష్ట్ర సమితి పార్టీ కార్యాలయంలో ఈరోజు అక్కన్నపేట్ మండల స్థాయి BRS పార్టీ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు కార్యకర్తలు సిద్ధం కావాలని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామాల్లో కార్యకర్తలు సమన్వయంతో పనిచేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో BRS పార్టీ విజయం సాధించేలా కృషి చేయాలన్నారు. గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలో చేసిన అభివృద్ధి, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని వివరించాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీ విఫలమైందని గ్రామాల్లో చర్చ పెట్టి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని సూచించారు. వార్డు మెంబర్ నుండి ఎంపీపీ, జెడ్పీటీసీ వరకు BRS పార్టీ విజయం సాధిస్తుందన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా కార్యకర్త కష్టపడి పనిచేయాలని, పార్టీ గెలుపు కోసం కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు గుర్తింపు ఉంటుందని తెలిపారు. భారత రాష్ట్ర సమితి పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజల్లో మమేకమై అండగా ఉండాలని పిలుపునిచ్చారు.
సాయన్న గారికి, అదేవిధంగా సింగిల్ విండో అధ్యక్షులు రాజయ్య గారికి, ఇక్కడ విచ్చేసిన సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు రాజేశ్వర్ గారికి, అదేవిధంగా వేదికలు చేసిన పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన గ్రామ గ్రామాల నుంచి వెళ్ళి వచ్చిన ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, BRS పార్టీ మిత్రులందరికీ కూడా, మహిళా సోదరులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మండల సమీక్ష చేయాలని చెప్పి నేను కోరడం జరిగింది. అయితే జనరల్గా ఏంటంటే ఒక డయాస్ పెట్టుకొని, ఒక మైక్ పెట్టుకొని మీ ఊరి నుంచి వెళ్ళి మాట్లాడు చెప్పి అన్ని గ్రామాల నుంచి వెళ్ళి మాట్లాడించి ఈ లాస్ట్ నేను మాట్లాడి నేను చప్పట్లు కొట్టుకొని పోడు. కానీ అటువంటి మీటింగ్ కాదు ఇది. మధ్యలో మనం రెండు మూడు మీటింగ్ చేసుకున్నాం పెద్ద, కానీ సంవత్సరం తర్వాత స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్ల ఎన్నికలు ఇప్పుడు రాబోతున్నాయి కాబట్టి అవి మీ ఎన్నికలు కాబట్టి మీతో నేను పర్టికులర్గా ఇంటరాక్ట్ అవుదామని చెప్పి నేను అనుకున్నా. ఎందుకంటే ఊర్లో మన పరిస్థితి ఏంది, ఇట్లా నాలుగైదు రకాలు ఉన్నాయి. ఒకరు పోయిన వాళ్ళు ఉన్నారు, మన పార్టీ వదిలిపెట్టి వేరే పార్టీకి.
మన కోసం మన టీవీ, నేతన్న టీవీ. పద్మశాలి కుల సమస్యలు, చేనేత కార్మికుల బాధలు, నేతన్నల కష్టాలను ఎప్పటికప్పుడు ప్రపంచానికి చూపుతూ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయేందుకే ఈ నేతన్న టీవీ ప్రయత్నం. నేతన్న టీవీకి ఎవరో కాదు, రిపోర్టర్ పద్మశాలి కులస్తులే.
ప్రోగ్రాం ఎక్కడైనా, ఎప్పుడైనా, చిన్నదైనా, పెద్దదైనా, చిన్నపాటి వీడియో, ఫోటోలతో కూడిన సమాచారం పంపిస్తే చాలు. మీ నేతన్న టీవీలో ప్రసారం చేస్తాం. ఇంకెందుకు ఆలస్యం? పద్మశాలి కుల బాంధవులారా, 9441623078 ఫోన్ నంబర్కి వాట్సాప్ చేయండి. మన కోసం మన టీవీ, మీ నేతన్న టీవీ, Swaraj News సౌజన్యంతో.